ఒక ప్రభ అయితే వస్తుందండి, చూద్దాం పదండి. పర్లా, మట్టి మట్టి కింద ఉంది. ఎంత పెద్దదోనండి, చూద్దాం. మొత్తానికైతే మనం జగ్గన్నతోట తీర్థానికి అయితే వచ్చేసామండి. చూస్తున్నాం కదా, ఇదే అన్నమాట మొత్తం వెనకాలంతా కొబ్బరి తోట. ఇక్కడికే ప్రభలు వస్తాయంట. నేను నిజంగా ఫస్ట్ టైం కదండి, చాలా చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను. ఒకసారి లోపల అయితే చాలా మంది కూర్చొని తీర్థం మంచి హడావిడిగా ఉంది. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో, పదండి. ఇదిగోండి వెనకాల మా పావని మంచి టెన్షన్ టెన్షన్గా హడావిడి హడావిడిగా కొత్త కొత్తగా ఉంది కాబట్టి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ ఏం అర్థం కావట్లేదు అన్నమాట. అంటే
ఏం జరుగుతుంది అర్థం కాక కాదు, వీడియోలు తీయమంటారు.
నాకే అర్థం కావట్లేదు అనుకోండి. మరి చూద్దాం, పాపం తన కష్టం తన పడుతుంది. ఇదిగోండి ఇదే కొబ్బరి తోట, లోపలికి వెళ్దాం. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో, చక్కగా కూర్చొని పిక్నిక్ లాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అసలు లోపల ఎలా ఉంటుంది అనేది ఇంకా చూపిస్తా పదండి. ఇదిగోండి చక్కగా చూడండి, పిక్నిక్ లాగా ఐస్ బండ్లు ఉన్నాయి, ఫ్యామిలీలు సరదాగా కూర్చున్నాయి తోటలో. ఆహా, ఇంకేం కావాలి చెప్పండి. మంచి ఫుడ్, హడావిడి అంతా బాగుందండి, భలే ఉందిలే. ఇదిగోండి మన ఫేవరెట్ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పానీపూరి బండి, ఇంకా చాలా ఉన్నాయిలేండి ఐస్ బండ్లు. కానీ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఇది చూడండి, అసలు ప్రభలు ఇలా వస్తాయని అని అన్నారు. మరి ఇంకా ఆల్రెడీ రెండు వచ్చినాయంట, చూద్దాము. ఇలా నీటిలోంచి వస్తాయంట, చూద్దాం. ఒక ప్రభ అయితే వస్తుందండి, చూద్దాం పదండి. పర్లా, మట్టి మట్టి కింద ఉంది. ఎంత పెద్దదోనండి, చూద్దాం. అబ్బబ్బబ్బో. పావని ఏమో వీడియోలు తీసుకుంటుంది, మన దగ్గరికి వెళ్దాం పదండి సరే. అదిగోండి మంచి జనాలు బీభత్సంగా ఉంది.
చూసారండి, అసలు నాకైతే అది చూడంగానే గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. అంటే చిన్నప్పటి నుంచి వింటమే కానీ ఎంత గోదావరి జిల్లాలో ఉన్నా సరే చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. అది కూడా పావని వచ్చిన తర్వాత నాలుగుకి వచ్చాం కాబట్టి ఏదో మొత్తానికి భలే ఎగ్జైటింగ్ లేండి. ఇవన్నీ తీసుకెళ్ళి ఆ తోట 15 ఎకరాలు ఎన్నో ఉంటుందంట, ఆ చివరి పెడతారంట. అవి కూడా చూద్దాం, వీలైనంత వరకు మనకి సాధ్యమైనంత వరకు టైం ఉన్నంత వరకు కవర్ చేసుకుందాం, ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి హెల్త్ కోసం ఇక్కడ హాస్పిటల్స్ కానీ సెక్యూరిటీ పోలీసులు కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. మనమేమో ప్రభ కోసం అక్కడి నుంచి వచ్చాం కదా, ఇప్పుడు లోపల ఇంకా మిగతా ప్రభలన్నీ టైం పడుతుందంట. ఒకసారి ఈ లోపల లోపల తీర్థం ఎలా ఉంటుందో చూద్దాం పదండి. ఇవన్నీ ఫుడ్ స్టాళ్ళు అండి, ఇంకా ఫుడ్ స్టాళ్ళు, ఇంకా తీర్థంలాగానే, ఇంకా తీర్థం అనుకోండి మనకు తెలిసిందే కదా, ఇంకా బుడగలో గిడగలో ఆడావిడి ఇదంతా ఉంటుంది. బో మనకి అత్తిలి షష్టిలో లాగా ఖర్జూరాలు కూడా ఉన్నాయండి. ఖర్జూరాలు ఖర్జూరాలు, జ్యూసులు, జీళ్ళు కూడా ఉన్నాయి, జీళ్ళు. అబ్బా ఇదిగోండి, ఎప్పుడో నా చిన్నప్పుడు ఎక్కానండి. ఈ ఎక్కితే బీభత్సమే అన్నమాట. ఫ్లైట్లు కూడా ఉండేవి రంగుల రాట్నం 2 రూపాయలకి ఎక్కేవాడిని అప్పట్లో. అబ్బా అబ్బా ఇదంతా చూస్తుంటే భలే ఉందిలేండి అసలు. అరే రే జాగ్రత్త రా.
ఈ రంగుల రాట్నాన్ని మాత్రం నా జీవితంలో మర్చిపోలేనండి. అది ఎక్కడ చూసినా, ఏదైనా షష్టిలో కానీ తీర్థంలో కానీ ఎక్కడ చూసినా సరే ఒక్కసారిగా నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చేస్తాయండి. ఇదిగోండి, మొత్తం వచ్చిన ప్రభలన్నీ కూడా ఇక్కడే పెడతారన్నమాట. మొత్తం అండి, అంటే ప్రతి ఊరు నుంచి, అదే ఏ ఏ ఊరు నుంచి వస్తాయో ప్రభలన్నీ కూడా మొత్తం, అంటే నీటిలోంచి వచ్చే పెద్ద ప్రభతో సహా అన్ని కూడా ఇక్కడ పెడతారంట. మొత్తం వరుస పెట్టి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా పెడతారంటండి. ఇంత చూసామండి, కానీ అసలైంది చూడడం మాత్రం కుదరలేదండి. అదేనండి, పంట పొలాలని తొక్కించుకుంటూ నీటిలో దిగి వస్తా చూసారా ప్రభ, మీ అందరికీ తెలిసే ఉంటది. అది మాత్రం చూడడం అస్సలు కుదరలేదండి. ఆ రోజు మనకి మధ్యాహ్నం నుంచి వేరే షూటింగ్ ఉండి ఇంకా అదైతే చూడకుండా వెళ్ళిపోయామండి. కానీ ఒకటైతే చెప్తానండి, ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థంలో మాత్రం ఏదో తెలియని మ్యాజిక్ అయితే ఉందండి. ఇంతకీ మరి ఈ సంవత్సరం మీరు జగ్గన్నతోట ప్రభల తీర్థానికి వెళ్ళారా లేదండి? ఒక కామెంట్ చేయండి. తీర్థంలో ఉంటాక తక్కువ సేపు ఉన్నానండి, చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. ఇంకా తీర్థం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం పని చూసేసుకొని సాయంత్రం మందపల్లి వెళ్ళామండి. మనకి కొత్తపేటలో మందుకాలు ఎంత ఫేమస్ మందపల్లిలో కూడా అంతే ఫేమస్ అండి, మీకు తెలిసిందే కదా. ప్రభల తీర్థానికి ఫస్ట్ టైమేనండి, ఈ మందు కలుపు కూడా ఫస్ట్ టైమే వచ్చానండి నేను, నాతో పాటు మా పావని కూడా. ఇదేనండి మందపల్లి మందుకలుపు జరిగే ప్రదేశం. జనం వస్తారని తెలుసు కానండి, చాలా సార్లు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో చూశాను కానండి, ఇక్కడికి వచ్చిన జనాన్ని చూసి నాకైతే నిజంగా మైండ్ పోయిందండి. ఏంటండి అసలు ఆ జనం దగ్గర దగ్గరగా నాకు తెలిసి 1,00,000 మంది, 1,00,000 మంది పైన ఉండొచ్చండి. అసలు ఇసకేస్తే రాలనంత జనం ఉన్నారనుకోండి. లంకాలమ్మ గుడి అండి ఇదే. మందపల్లిలో ప్రభల తీర్థం చేసి మందు కలుపు చేయడానికి ప్రధాన కారణం ఈ లంకాలమ్మ తల్లివారేనండి. కానీ ఈ తీర్థం నాకు భలే నచ్చిందిలేండి. అసలు చూస్తున్నారుగా డిస్కో లైట్లు, అయ్యో బాబోయ్ బీభత్సంగా ఉన్నాయనుకోండి. ఇంకో పక్క అసలు ఈ సంక్రాంతి సీజను, ఒక పక్క ఏమో బీభత్సమైన డీజేతో సినిమా పాటలండి. మహేష్ బాబు పాటలు, పవన్ కళ్యాణ్ పాటలు, చిరంజీవి గారి పాటలు, ప్రభాస్ పాటలు, అబ్బో ఒకటా రెండా మొత్తం అందరూ దద్దరిల్లు ఇచ్చేసారు అనుకోండి. ఇంకా మేము మందు కలుపు కోసం వెయిట్ చేస్తున్నామండి. వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా అసలు ఈ సెట్టింగ్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అలా ఎదరదాకా వెళ్ళి వచ్చేసామండి. ఇక్కడ చూడండి అసలు ఎలా ఉన్నారో జనం. ఇంత జనాన్ని చూస్తుంటే అది కూడా ఇలాంటి తీర్థంలో నాకైతే భలే అనిపించిందండి. మీరు ఎప్పుడైనా ఈ మందపల్లి వచ్చారో లేదో కూడా చెప్పండి నాకు. నడుచుకుంటూ అలా ఎదరికెళ్తుంటే మన సబ్స్క్రైబర్స్ కనిపించారండి. గుర్తుగా ఉంటదని చెప్పేసి ఒక చిన్న వీడియో తీసి అయితే పెట్టాను అనమాట. అసలు మందపల్లిలో ఈ మందుకలుపు ఈ తీర్థం ఉంటదని చెప్పిందే మన సబ్స్క్రైబర్స్ అండి వీళ్ళే. ఇక్కడ మనం వీడియో తీసుకోవడానికి వాళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేశారండి. Thank you అండి. మీరైతే ఆ తీర్థంలో నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you so much. ఇంకా సడన్ గా లైట్లు ఆపేశారండి, జనాలు ఒక్కటే గోల. ఇంకా బాంబులు కాలుతూ మొదలెట్టారండి. మీరు కూడా లుక్ వేసేయండి. మా ఆవిడ దీపావళి రోజు బయటికి రాదండి. అలాంటిది ఇంతసేపు ఇక్కడ ఉందంటే నిజంగా చాలా గ్రేట్. గట్టి గట్టిగా బాంబులు పేలేసేపటికి భయపడిందండి. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయామన్నమాట. ఇంకెంటనే మళ్ళీ మనం వంట వీడియోలు వచ్చేస్తున్నాయి, రెడీగా ఉండండి మరి.